C M Cup two thousand twenty four Siddipet జిల్లా స్థాయి కబడ్డీ పోటీల్లో హుస్నాబాద్ మండల పురుషుల జట్టు ఫైనల్ మ్యాచ్లో మద్దూరు జట్టుతో తలపడి హోరాహోరీ పోరాటంలో ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకున్నదని ఎస్జీఎఫ్ సెక్రటరీ పిడి శ్రీనివాస్ తెలిపారు. ద్వితీయ స్థానాన్ని పొందిన హుస్నాబాద్ మండల జట్టును ఎంపీడీఓ కార్యాలయంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయం chairman Kedam Lingamurthy, M P D O Vijay Kumar Reddy, market director Pothuganti Balaiah, ఇక వార్డు కౌన్సిలర్ పద్మనాయకులు కర్ణగంటి మంజులారెడ్డి, హుస్నాబాద్ నియోజకవర్గ క్రీడల ఇన్ఛార్జి వెన్నరాజు క్రీడాకారులను అభినందించారు. క్రీడాకారులను ఉద్దేశించి గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి క్రీడల్లో మంచి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ జాతీయ స్థాయికి ఎదగాలని, ఈ ప్రాంతానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ ప్రాంతంలో క్రీడల అభివృద్ధి చేయటంలో తన వంతు సహాయం అందిస్తానని చెప్పి నాయకులు కన్నెగంటి మంజులారెడ్డి గారు మరియు వార్డు కౌన్సిలర్ చిత్తారి పద్మ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో kabaddi coach M Krishna, captain Rakesh మరియు క్రీడాకారులు పాల్గొన్నారు.